ప్రతి మనుషుడు శారీరకంగా మరణిస్తాడు. మరి రెండవ మరణం ఏంటి? రెండవ మరణం అంటే ప్రాణాత్మ దేహంలో శరీరము మట్టిలో కలిసిపోతుంది, శరీరానికి మరణం వచ్చేస్తుంది. ఇప్పుడు ఆత్మ రెండే రెండు స్థలానికి వెళ్ళాలి. వెళ్తే విశ్రాంతిలోకి వెళ్ళాలి, లేకపోతే పాతాళంలోకి వెళ్ళాలి. వెళ్తే పరలోకం వెళ్ళాలి, విశ్రాంతిలోకి వెళ్ళాలి, లేదంటే పాతాళంలోకి వెళ్ళాలి. ఎందుకంటే నరుని నాసికా రంధ్రములో దేవుడు ఏం చేశాడంటే తన జీవాత్మను ఊదాడు. అప్పుడు నరుడు జీవించి ప్రాణిగా మారాడు. దేవునికి రెండవ మరణం అంటే ఈ ఆత్మ అగ్నిగుండంలో పడవేయబడమే రెండవ మరణం. శరీరానికి కలిగిన మరణం మొదటి మరణం, ఆత్మకు కలిగిన మరణం రెండవ మరణం. కాబట్టి మొదటి పునరుద్ధానంలో పాలు గల వారు ధన్యులు. ఎందుకు ధన్యులు, పరిశుద్ధులు? ఎందుకు వాళ్ళంటే వారి మీద రెండవ మరణానికి అధికారం లేదంటే వాళ్ళు ఆత్మల అగ్నిగుండంలో పడవేయడానికి ఛాన్స్ లేదు. దేవునికి స్తుతి కలుగును గాక.